బీసీల్ని రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్నట్టు నిర్ణయము. ఏదో ఒక రోజున తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీలోనే అవుతాడు.
వచ్చే ఎలక్షన్ వరకు ఏదైనా ఏదో ఒక రోజు కాకుండా
వచ్చే ఎన్నికలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతాయి.
కాంగ్రెస్లో బీసీలు ముఖ్యమంత్రి అవుతారన్నారు కానీ ఇంతవరకు తెలంగాణ నుంచి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీసీ ముఖ్యమంత్రి అయ్యారా?
గతంలో కాలేదు కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు. ఇవాళ ఈ ఐదేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. బీసీల్ని రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్నట్టు నిర్ణయము. ఏదో ఒక రోజున తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీలోనే అవుతాడు.
వచ్చే ఎలక్షన్ వరకు ఏదైనా ఏదో ఒక రోజు కాకుండా
వచ్చే ఎన్నికలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతాయి.
కాంగ్రెస్లో బీసీలు ముఖ్యమంత్రి అవుతారన్నారు కానీ ఇంతవరకు తెలంగాణ నుంచి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీసీ ముఖ్యమంత్రి అయ్యారా?
గతంలో కాలేదు కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు. ఇవాళ ఈ ఐదేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. బీసీల్ని రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్నట్టు నిర్ణయము. ఏదో ఒక రోజున తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీలోనే అవుతాడు.
వచ్చే ఎలక్షన్ వరకు ఏదైనా ఏదో ఒక రోజు కాకుండా
వచ్చే ఎన్నికలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతాయి.
కాంగ్రెస్లో బీసీలు ముఖ్యమంత్రి అవుతారన్నారు కానీ ఇంతవరకు తెలంగాణ నుంచి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీసీ ముఖ్యమంత్రి అయ్యారా?
గతంలో కాలేదు కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు. ఇవాళ ఈ ఐదేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. బీసీల్ని రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్నట్టు నిర్ణయము. ఏదో ఒక రోజున తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీలోనే అవుతాడు.
వచ్చే ఎలక్షన్ వరకు ఏదైనా ఏదో ఒక రోజు కాకుండా.
వచ్చే ఎన్నికలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతాయి.
కాంగ్రెస్లో బీసీలు ముఖ్యమంత్రి అవుతారన్నారు కానీ ఇంతవరకు తెలంగాణ నుంచి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీసీ ముఖ్యమంత్రి అయ్యారా?
గతంలో కాలేదు కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు. ఇవాళ ఈ ఐదేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది.